హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం తెలుగులో ద్విత్వాక్షర పదాలను గురించి నేర్చుకుందాం. చూడండి, కావత్తు పదాలు: అక్క, రెక్క, నక్క, వక్క, చెక్క, తొక్క, ముక్క, ముక్కు, కుక్క, గుక్క, చుక్క, చక్కెర, టక్కరి, తక్కెడ, పక్కన. గావత్తు పదాలు: ముగ్గు, రగ్గు, బొగ్గు, సిగ్గు, జగ్గు, పగ్గాలు, గుగ్గిలం, మగ్గు, లగ్గం, ముగ్గురు, దగ్గు, సగ్గుబియ్యం. చావత్తు పదాలు: పచ్చని, పచ్చిక, పచ్చడి, పిచ్చుక, రచ్చ, చిచ్చరపిడుగు. నిచ్చెన, కుచ్చులు, పుచ్చకాయ, మచ్చ. జావత్తు పదాలు: గజ్జెలు, బజ్జీ, మజ్జిగ, కజ్జికాయ, గుజ్జు, ఒజ్జ, బొజ్జ, సజ్జ, కజ్జం, గజ్జి, నుజ్జు. టావత్తు పదాలు: పట్టు, కట్టు, గట్టు, మట్టి, పుట్ట, చెట్టు, ఒట్టు, బుట్ట, కొట్టు, పిట్ట, కట్టెలు, గుట్టు, దట్టం, పట్టణం. డావత్తు పదాలు: గడ్డి, ఒడ్డాణం, కడ్డి, జిడ్డు, తెడ్డు, దుడ్డు, నడ్డి. వడ్డీ, బిడ్డ, లడ్డు, ఒడ్డు.